మరి యేసు ప్రభువును మనం నమ్మాము. యేసు ప్రభువును నమ్మిన తర్వాత మరి ఇప్పుడు నమ్ముకుంటాం, ప్రార్థన చేసుకుంటాం. ఇప్పుడు బాప్తిస్మం ఎందుకు? చలికాలం నీళ్లు అనవసరంగా బట్టలు తడుస్తాయి, చలేస్తుంది, అవసరమా బాప్తిస్మం ఎందుకు అంటే దానికి కారణం ఏంటంటే దేవుడు ఏది చేసినా దేవుడు ఏది చేసినా చాలా టెక్నికల్గా, చాలా తర్కముతో, బలమైన కారణాలతో, లాజిక్తోనే చేస్తాడు. దేవుడు ఏది పిచ్చి పిచ్చిగా చేసేవాడు కాదు. దాని వెనక బోలెడంతా లారీల కొద్ది, టన్నుల కొద్ది లాజిక్ ఉంటేనే ఏదైనా చేస్తాడు. బాప్తిస్మం ఎందుకు? మీ తర్వాత నా పుస్తకాలు చదవండి. సింహనాదం అనే పుస్తకంలో బాప్తిస్మం ఎందుకు, ఏ నామంలో, అదంతా రాసి ఉంటుంది. ఇప్పుడు అవసరం లేదు, అంత పెద్ద సబ్జెక్ట్, తర్వాత చదవండి. అయితే బాప్తిస్మము ఎందుకు అంటే ఒక చిన్న మాట. యేసు ప్రభువే దేవుడని నమ్ముకున్నాం, సరిపోదా? ఈ నీళ్ల బాప్తిస్మం ఎందుకు అంటే దానికి రీజన్ ఒకటి. హెబ్రీ పత్రిక ఐదవ అధ్యాయము, ఉండు నాకు ఎక్కువ వేడి తాగలేను. హెబ్రీ పత్రిక బైబిల్ మీ దగ్గర ఉంటే చదవండి. బాబుకు కూడా చూపించు, పక్కనున్న బ్రదర్ కూడా చూపించు. హెబ్రీ పత్రిక ఐదవ అధ్యాయము ఎనిమిది తొమ్మిది వచనాలు ఎవరైనా ఒకరు గట్టిగా చదవండి.
ఆయన
కుమారుడైయుండి
ఆయన కుమారుడై ఉండి
తాను పొందిన శ్రమల వలన విధేయతను నేర్చుకొనెను. మరియు ఆయన సంపూర్ సంపూర్ణ సిద్ధి పొందినవాడై
ఆయన సంపూర్ణ సిద్ధి పొందినవాడై మెల్కీసెదెకు యొక్క క్రమములో చేరిన ప్రధాన యాజకుడని దేవుని చేత పిలువబడి
మెల్కీసెదెకు యొక్క క్రమములో చేరిన ప్రధాన యాజకుడు తనకు విధేయులైన వారికి అందరికీ
తనకు విధేయులైన వారికందరికీ నిత్య రక్షణకు కారకుడాయెను.
నిత్య రక్ష రక్షణకు కారకుడాయెను.
అందరూ నాతో పాటు చెప్పండి. మీరు ముందు ఉన్న ఐదుగురు ప్రత్యేకంగా చెప్పండి. యేసు ప్రభువు తనకు విధేయులైన వారికందరికీ నిత్య రక్షణకు కారకుడాయెను. ఎలాంటి రక్షణ ఇస్తాడు ఆయన? నిత్య రక్షణ అంటే ఎల్లకాలం ఉండే రక్షణ. మధ్య మధ్యలో తుమ్మితే ఊడిపోయే ముక్కులాగా అప్పుడప్పుడు పోయి వస్తూ ఉండే రక్షణ కాదు. నువ్వు పొందావంటే పర్మనెంట్గా నీకుండే రక్షణ ఇస్తాడు.
ఈ నిత్య రక్షణ ఎవరికి ఇస్తాడు అంటే తనకు విధేయులైన వారికి. విధేయులైన వారికే నిత్యరక్షణ ఇస్తాడు. అంటే రక్షణ ఇవ్వకముందే చూసుకుంటాడు. వీడు చెప్తే మాట వినే రకమా కాదా, వింటాడా ఎదురు మాట్లాడతాడా, చెప్పింది చేస్తాడా లేదా, విధేయుడా కాదా అని పరీక్షించి ఇతడు విధేయుడు, ఈమె విధేయురాలు అని ఆయనకు నిరూపణ అయితే అప్పుడు నిత్య రక్షణ ఇస్తాడు. మనం విధేయులమో కాదో పరీక్షించాలంటే ఏం చేయాలి? ఏదైనా ఒక చిన్న పని చెప్పి చూడాలి, చేస్తారో లేదో. చిన్న పని చేసి చెప్పి, బాబు ఈ పని చేయను ఆయన అని చెప్తే వెంటనే అలాగే అలాగేనండి అని చేస్తే అబ్బా ఎంత గొప్ప విధేయుడు అని అనుకుంటాం. నేను మంచినీళ్ళు తీసుకురమ్మని చెప్పాను అనుకో, ఇప్పుడు మంచినీళ్ళు ఎందుకు అవసరమా, చలికాలం ఇప్పుడే కాఫీ తాగాం కదా అని పిచ్చి పిచ్చిగా మాట్లాడితే నేను ఏమనుకుంటానంటే వీడికి భయం లేదు, భక్తి లేదు, పెద్దవాడిని ఏదో నీళ్ళు అడిగాను, నోరు మూసుకొని తేవాలి కదా. వాడిని నా మైండ్లో ఉంచుకుంటా, వీడు చెప్తే వినే రకం కాదు, అవిధేయుడు అని మైండ్లో ఫిక్స్ అయిపోతాను. అట్లా ఒకసారి వినలేదు, రెండు సార్లు వినలేదు, పదిసార్లు వినలేదు, ఏది చెప్పినా ఇంకా వేరే లాజిక్ చెప్తాడు, చెప్పిన పని చేయడు. నా మైండ్లో ఫిక్స్ అయిపోతాను, ఈ పిల్లోడు అవిధేయుడు, చెప్పిన మాట వినడు, పెద్దలంటే గౌరవం లేదు. కొంతకాలం అయ్యాక వచ్చి అయ్యగారు ఒక పదివేలు ఉంటే హెల్ప్ చేస్తారనేది నేను చేయను, ఉన్నా కూడా చేయను. ఎందుకు ఈ పదివేలు చేయను. చెప్పింది చెప్పినట్టు వెంటనే లోబడే వాళ్లకు సహాయం చేయాలనిపిస్తుంది. నా దగ్గర లేకపోయినా ఎవరికైనా ఫోన్ చేసి అప్పైనా చేసిస్తాను, అరే మంచి కొడుకురా, మంచి అబ్బాయి, చెప్పిన మాట వింటాడు. చెప్పిన మాట వినే వాళ్లకు మనం సహాయం చేయాలనుకుంటామా, వినని వాళ్ళకు సహాయం చేయాలనుకుంటామా? మీరైనా అంతే, మీరైనా అంతే. అది దేవుడు కూడా అలాగే, ఆయన చెప్పిన పని వినే వాళ్ళకే, చెప్పేది చెప్పినట్టు చేసే వాళ్ళకే నిత్యరక్షణ ఇస్తాడు. ఏదో ఒక పని చెప్పి చూస్తాడు, వీళ్ళు లోబడతారు లేదా. మనం లోబడే వాళ్ళమని నిరూపించడానికి, పరీక్షించడానికి దేవుడు చెప్పిన చిన్న పని బాప్తిస్మం. బాప్తిస్మం నేను ఎందుకు ఇస్తున్నాను అంటే ఇయ్యమని నాకు యేసయ్య చెప్పాడు.
మీరెందుకు తీసుకుంటున్నారు? తీసుకోమని ఆయన చెప్పారు. నమ్మి బాప్తిస్మం పొందేవాడు రక్షింపబడు. తీసుకోమని మీకు చెప్పాడు, బాప్తిసం ఇయ్యమని నాకు చెప్పాడు. మీరే మీరైనా నేనైనా ఎవరికి లోబడి ఈ కార్యక్రమం చేస్తున్నారు? మీరు యేసయ్యకు లోబడుతున్నారు, నేను యేసయ్యకు లోబడుతున్నాను. అప్పుడు ఆయన పైనుండి చూస్తారు, బాబు మీరు చాలా మంచివాళ్ళు రా, ఇచ్చేవాడు నాకే లోబడుతున్నాడు, తీసుకునే ఆ అమ్మాయి ఆ అబ్బాయి నాకే లోబడుతున్నారు, నాకు నచ్చారా మీరు అని దిగొస్తాడు. అప్పుడు యేసు రక్తము మన జన్మకర్మ పాపాలు కడిగేస్తుంది. అద్భుతం అప్పుడు జరుగుతుంది. లేకపోతే ఆ నీళ్లలో ఏం శక్తి ఉండదు. నీళ్ళలో ఏదన్నా శక్తి ఉంటే దేశంలో ఉండే దొంగలందరినీ గట్టిగా పట్టుకొని మత్తు మందు ఇంజక్షన్లు ఇచ్చేసి, తండ్రి కుమార పరిశుద్ధాత్మ అని చెప్పి నీళ్ళలో బుడుమని ముంచేస్తే అందరూ భక్తులు అయిపోవాలి. అవుతారా మరి? అట్లా కాదు, నీళ్ళలో ముంచినందుకు ఏం జరగదు. మీరు సువార్త విన్నారు, నమ్మారు, యేసయ్య మాటకు నేను లోబడాలి అని ఒక అడుగు ముందుకేశారు. ఆ లోబడడములోనే గొప్ప శక్తి ఉంది. తనకు విధేయులైన వారికి నిత్య రక్షణ ఆయన ఇస్తాడు. అందుకొరకు మనం బాప్తిస్మం తీసుకోవాలి. ఇలాగెందుకు? దేవుడంత ప్రేమ గల వాడైతే అందరికీ ధారాళంగా ఇచ్చేయచ్చు కదా రక్షణ. లోబడతాడా లేదా అని చూడడం ఎందుకు? ఎవరు నశించేది దేవునికి ఇష్టం లేదు కదా. అందరికీ ఇచ్చే ధారాళంగా రక్షణ, లోబడితే ఇస్తా, లోబడకపోతే ఇయ్యను అని మెలక పెట్టడం ఎందుకు అంటే, అసలు ప్రాబ్లం అంతా లోబడకపోయినందుకే స్టార్ట్ అయింది. ఈ పాపాన్ని బట్టి కదా నరకంలోకి వెళ్తున్నాం. ఈ పాపం ఎక్కడి నుంచి వచ్చింది? ఏదెను తోటలో ఆదాము హవ్వ దేవుని మాట వినలేదు కాబట్టి పాపం వచ్చింది, మనకు నాశనం వచ్చింది, నరకం వచ్చింది కదా. అక్కడ వాళ్ళే ఆ తప్పు చేసి ఉండకపోతే ఈ ప్రాబ్లం అంతా ఉండదు. అప్పుడు రక్షణ అవసరం లేదు, బాప్తిసం అవసరం లేదు. వాళ్ళు వినలేదు, అవిధేయులైన వారు గనక పాపం ప్రవేశించింది. గనక విధేయులైన వారికి రక్షణ ఇస్తాడు. అంటే ఆదామేమో లోబడలేదు, మీరేమో ఇప్పుడు లోబడుతున్నారు. అర్థమైందా? ఆదాము ఏదెను తోటలో దేవుని మాటకు లోబడలేదు, మీరు దానికి రివర్స్లో రివర్స్ గేర్లో నడుస్తున్నారు. ఆయన చెప్పిన మాట వినలేదు, మీరు చెప్పిన పని చేస్తున్నారు రివర్స్లో.
కనుక ఆదాము అవిధేయతకు రివర్సల్ అన్నమాట మీ బాప్తిస్మం. అందుకే ఒకని అవిధేయత చేత పాపము, పాపము ద్వారా మరణము, నరకము మనకు సంప్రాప్తమైన. కనుక విధేయులైన వారికి నిత్య రక్షణ ఇస్తారు. కనుక బాప్తిస్మం అనగా అర్థం ఏంటి చెప్పండి? దేవునికి మనం లోబడుట. ఇంకో చిన్న మాట అక్కడ యాడ్ చేయాలి. బాప్తిస్మం అనగా ఏంటి? దేవునికి లోబడటమే కాదు. ఇప్పుడు ఇవాళ లోబడతారు, రేపు లోబడరా? దేవుని మాట ఇవాళ వింటున్నారు, రేపు వినరా? వింటారా వినరా? ఏదో ఒకసారి విన్నామండి రక్షణ కోసం, ప్రతిరోజు ఇదే పని ఏంటి? రక్షణ ఇస్తానంటే ఒకరోజు ఆయనకు లోబడ్డారు. నేను పొందస్తున్నాను, ఆయనకే లోబడతా ఉంటే ఇక నాకు బుర్రకాయ లేదా, నా జ్ఞానం లేదా, నా ఇష్టం వచ్చినట్టు నేను చేసుకోవడానికి అవకాశం లేదా అంటామా? అలాగనొద్దు. దేవునికి లోబడడమే బాప్తిస్మము. మనం దేవునికి లోబడడానికి మొదటి మెట్టు బాప్తిస్మం. దేవునికి లోబడే జీవితంలో మొదటి స్టెప్ బాప్తిస్మం. రేపు లోబడాలి, ఎల్లుండి లోబడాలి, ప్రతి గంట లోబడాలి, ప్రతి దినము, ప్రతి వారం, ప్రతి మాసం మన బ్రతుకాలం అంతా లోబడి జీవించడానికి ప్రారంభమే బాప్తిస్మం. రక్షణ అంటే దేవునికి లోబడి బ్రతకాలి. అలా అవిధేయులమైపోతే మనకు ఆనందం పోతుంది, దేవునితో సమాధానం పోతుంది, దేవునితో సహవాసం పోతుంది, మనకే సంతోషం ఉండదు. అయినా మీరు కఠిన మనసు చేసుకుని అట్లాగే లోక సంబంధంగా బ్రతికితే మరణకరమైన పాపంలోకి వెళ్ళిపోతారు, దేవునికి దూరం అవుతారు, మళ్ళీ చీకట్లోకి వెళ్ళిపోతారు. అంత దౌర్భాగ్యత మనకి ఎవరికి రాకూడదు. ఇవాళ రక్షణ పొందుతున్నారు, చచ్చిపోయాక లేకపోతే యేసయ్య వచ్చేదాకా రక్షణలోనే బ్రతకాలి. రక్షణలో, దేవుని సన్నిధిలో, దేవుని కౌగిట్లో, దేవుని ఒడిలో, దేవుని ప్రేమలో ఆనందంగా బ్రతకాలంటే ఒక్కటే మార్గం, క్షణ క్షణము దేవునికి లోబడి జీవించాలి. దేవునికి లోబడాలంటే దేవుడు ఏం చెప్పాడో మనకు తెలియాలి. తెలియాలంటే బైబిల్ చదవాలి, పెద్దలు చెప్పే మాటలు వినాలి, సహవాసానికి రావాలి. ఇవన్నీ లోబడడంలో భాగాలు. ప్రతి ఆదివారం ప్రభురాత్రి భోజనం తీసుకోవడం, అది లోబడడం. ఇంకా ఎన్నో ఉన్నాయి, అవన్నీ బైబిల్లో ఉన్నాయి, మనం చదువుకుంటాం, ప్రార్థన చేసుకుంటాం ప్రతిదినం.
దేవుడి స్వరం వింటాం, దేవుడు నడిపించినట్లుగా నడుస్తాం. అప్పుడు మనకేం కలుగుతుందంటే నిత్య రక్షణ కలుగుతుంది. కాబట్టి మీరు